దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ ఆంజనేయ జయంతి సందర్భంగా ఈరోజు వరంగల్ జిల్లాలో కరీమాబాద్ ఏరియాలో చాలా పెద్ద ఎత్తున మహా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ కామునిపెంట అన్నటువంటి ఈ ప్రాంతంలో చాలా అన్నదాన కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఇక్కడ దేవాలయం కూడా ఉన్నది. దేవాలయ ప్రధాన అర్చకులు ఉన్నారు. ఇక్కడ మాజీ కార్పొరేటర్ గారు ఉన్నారు. తర్వాత ఇక్కడ ఈ దేవాలయానికి సంబంధించినటువంటి కమిటీ ప్రెసిడెంట్ గారు ఉన్నారు. ఇక్కడ స్థానికంగా చాలా వేల మంది భక్తులతో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి చాలా పెద్ద ఎత్తున జరుగుతుందని మనం అనుకోవచ్చు. ఒకసారి ఈ కార్యక్రమము ఇంత పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నది, దీనికి ప్రధాన అర్చకులుగా ఇక్కడ వ్యవహరిస్తున్నారు. ఒకసారి వారి మాటల్లోనే అడుగు తెలుస్తుంది. అవునండి, అయ్యగారు మీ పేరు చెప్పండి.
నా పేరు వరియోగుల కృష్ణాచార్య.
అవునండి, ఇక్కడ ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమం ఏమిటి?
ఇది హనుమాన్ జయంతిలో ఈరోజు మహా అన్న ప్రసాద కార్యక్రమం జరుగుతుంది. మహా అన్నదాన కార్యక్రమం. మనోజవం మారుతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాన్ వరిష్టం వాతాత్మజం వానర ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. అంటే ఈ హనుమాన్ జయంతి అనేది గ్రామ సంరక్షణార్థం. ఈ హనుమాన్ అనేవాడు చిరంజీవి అన్నట్టు. ఇది ఈ యొక్క దేవస్థానం కరీమాబాద్ కాన్పేంట శ్రీ శివాంశ దేవస్థానం గత కాకతీయుల పరిపాలన నుంచి ఉన్న దేవస్థానం అన్నట్టు. దగ్గర దగ్గర ఒక 1000 సంవత్సరాలు అనే ఒక చెప్పవచ్చు. ఇదేంటిదంటే పురాతన దేవస్థానం. ఇక్కడ వివాహం కార్య వారికి వివాహం, సంతానం గారి సంతానం, ఏదా కోరికలు దాల్చి కోరితే ఆయా కోరికలు స్వామి నెరవేరుస్తారు. అలా ఏంటిదంటే ప్రతి సంవత్సరం ఇదే హనుమాన్ జయంతి నాడు శ్రీరామనవమి, గణపతి నవరాత్రులు. ఈ హనుమాన్ జయంతి ముందు ఏంటంటే ఒక వారం రోజుల ముందు హనుమాన్ శోభయాత్ర తీస్తాం అన్నట్టు. పెద్ద సంఖ్యలో చాలామంది ఉంటారు. కమిటీ ఆధ్వర్యం, గురుస్వాముల ఆధ్వర్యం, ప్లస్ అయ్యగారి ఆధ్వర్యంలో ఈ యొక్క హనుమాన్ జయంతి అనేది ప్లస్ రథోత్సవం చాలా బ్రహ్మాండ చేయడం జరుగుతుంది. యథావిధిగా ఏంటంటే అన్నదాన కార్యక్రమాన్ని మహా వేలాది మంది పబ్లిక్ రావడం జరుగుతుంది. దానికి స్పాన్సర్స్, దాతలు అన్నదాన కార్యక్రమానికి కమిటీ ఆధ్వర్యంలో కూడా ఇవన్నీ ఉంటాయి అన్నట్టు సార్.
అవునండి, ఇప్పుడు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క హనుమాన్ జయంతి కార్యక్రమాలు చాలా పెద్ద ఎత్తున చేస్తూ ఉంటారు. దీన్ని పురస్కరించుకొని ఈరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారా?
అంటే ఇది కొత్తగా కాదు సార్, ఇది చాలా గత సంవత్సరం అంటే కొన్ని సంవత్సరాల నుంచే ఇదే విధంగా చేయడం జరుగుతుంది. అదే విధంగా చేస్తున్నాం. ఫస్ట్ పొద్దున ఏంటంటే స్వామివారికి చందనాలంకరణ, మణి సూక్త హోమం, తర్వాత స్వామివారికి మాలలు ఇక్కడ విరుములు వేసుకోవడం. అంటే ఏంటంటే ఈ యొక్క హనుమాన్ జయంతి అంటే 41 రోజు ముందు నుంచి స్వాములు ఏంటిదంటే మాల తీసుకొని దీక్ష తీసుకొని దీని మండలం, అర్ధమండలం, పావుమండలం దీక్ష లెక్క అట్లా తీసుకోవడం ఉంటుంది. ఇక్కడ కుటీరం ఉంటారు స్వాములు, వందలాది మంది కుటీర స్వాములు ఇక్కడ ఉండడం జరుగుతుంది. ఆ తర్వాత ఈరోజు ఈ 41 రోజు పురస్కరించుకొని ఈరోజు ఆంజనేయ స్వామి అంటే శ్రీ శివాంశ దేవస్థానంలో వందలాది మందిగా ఏంటంటే ఇరుములు కట్టుకోవడం జరుగుతుంది. ఇరుములు కట్టుకొని తర్వాత వారు వివిధ దేవస్థానాలకు కొంతమంది కొండగట్టుకి కానీ, కొంతమంది భద్రాచలము, కొంతమంది విజయవాడ అని ఎవరి శక్తి అనుసారం వారు వెళ్తుంటారు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. శ్రీ శివాంజనేయ దేవస్థాన కరీమాబాద్ కామన్పెంట ఆధ్వర్యంలో, కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు హనుమాన్ భక్త మండలి తరపున పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సహకారాలు ప్రజలు, భక్తులు, గురుస్వాములు అందరూ సహకరించి చాలా బాగా దీన్ని పెద్ద ఎత్తున చేయడం జరిగింది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు దీనికి దాతగా మేము మా కమిటీ తరపున ఒక 10 లక్షల రూపాయల ల్యాండ్ ఇచ్చినాం మేము దీనికి శివాంజనేయ దేవస్థాన కమిటీ తరపున. అధ్యక్షుడు పిన్న మల్లేశం, సెక్రటరీ చెల్ల కుమారస్వామి గారు, క్యాషియర్ మల్లూరి బాబురావు వగేరా కామన్ కరీంబాద కమిటీ మెంబర్స్ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ శ్రీ కరీమాబాద్ కామునిపెంట నందు ప్రతి సంవత్సరం ఒక 4 నుంచి 3 కార్యక్రమాలు జరుగుతాయి. ఇదంతా కమిటీ ఆధ్వర్యంలో జరుగుతాయి. అందరూ భక్తులందరూ సహసహకారాలతో మేము చేస్తుంటాము. మాకు అయ్యగారు కూడా మంచి చేదోడు వాదోడు ఉంటాడు. మాకు మాజీ కార్పొరేటర్ కానీ మాకు అన్ని సహకారాలు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఇక సత్య గురుస్వామి సత్యం మాట్లాడి సత్యం గారు, పూజారి రవీందర్ గారు మరియు భక్త మండలికి నేను మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ శ్రీ శివాంజనేయ దేవస్థాన కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరుగుతుంటాయి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
నేను చేసుకోబట్టి 31 సంవత్సరం స్వామి.
బియ్యం పలకని ఎన్నిసార్లు పాదరక్ష చేసిన స్వామి మీరు?
3 సార్లు పాదయాత్ర చేసిన.
ఎక్కడి నుంచి చేసిన స్వామి?
వరంగల్ నుంచి కొండగట్టు
అంటే నడిచిపోయినలా పాదరక్ష చేసినలా నార్మల్గా అందరితో పోయినలా?
నడిచిపోయినా.
ప్రతి సంవత్సరానికి ఎంతమంది పెరుగుతున్నారు స్వామి ఇప్పటికి?
ప్రతి సంవత్సరం 20 మంది 30 మంది పెడతారు స్వామి.
30-30 మంది పెరుగుతున్నారు. వీళ్ళందరికీ భిక్ష కూడా పెడుతున్నారు కదా, అది మీకు దాతలు ఇస్తున్నారా, మీ ఓన్ కాంట్రిబ్యూషన్ తీసుకుంటారు?
లేదు దాతలు ఇస్తారు.
అంటే కామన్ పెంట కానీ వేరే ప్రాంతం నుంచి కానీ.
వేరే వేరే కానీ చెప్తాను స్వామి.
ఓకే, ఇప్పుడు వరకు గుడి గుడి ప్రతి సంవత్సరం డెవలప్మెంట్ అవుతుంది కదా, ఇంకా డెవలప్మెంట్ కావడానికి మీరు ఏం కావాలనుకుంటున్నారు?
అవుతాను. మనకి ఇక గుడికాడ కొంచెం సౌకర్యం లేదన్న.
ఏం సౌకర్యం కావాలనుకుంటున్నారు?
మాకు బాత్రూమ్ లేవు, స్నానాలు చేసేందుకు అవి లేవు, గదులు లేవు.
ఓకే ఓకే
ఇక్కడ చాలా ఇబ్బంది ఉన్నది. ఈ చుట్టుపక్కల చాలా ఇబ్బంది పెడతారు సాములు.
ఓకే
మా సాములు సభ మేము చూసి చూసినట్టే చూస్తారు పాపం.
ఓకే okay.
ఈ గుడి కొంచెం ప్లేస్ ఇట్లా మాకు ఇస్తే బాగుంటుంది.
సో ఇంకా వచ్చే సంవత్సరం భక్తులు పెరిగే అవకాశం ఉందా?
పెరుగుతారు పెరుగుతారు స్వామి, పెరుగుతారు.
సో సౌకర్యాలు కల్పిస్తూ పెరుగుతారు మీరు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. జై శ్రీరామ్.